గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృశ్చిక రాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయండి. దశమంలో కేతువు, జన్మ చంద్రుడు, ఏకాదశంలో రవి బుధులు. అద్భుతమైన శుభయోగాలున్నాయి. త్వరగా గుర్తింపు లభిస్తుంది. ఎటు చూచినా మంచి ఫలితాలే గోచరిస్తున్నాయి. మీ కృషి ఫలిస్తుంది. ఏకాగ్రతతో పనులు మొదలుపెట్టి విజయాలు సొంతం చేసుకోండి. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. ఎందుకంటే ఏకాదశంలో రవి ఉన్నారు. ఎన్నాళ్ళుగానో ఆగినటువంటి పనులు ఇప్పుడు పూర్తవుతాయి. సరైన గుర్తింపు ఉంటుంది. స్థిరత్వం వస్తుంది. సమస్యల నుండి బయటపడతారు. శత్రువులు మిత్రులుగా మారతారు. మిత్రుల అండ పెరుగుతుంది. మంచి సమన్వయంతో పనిచేస్తారు. సమాజంలో గుర్తింపు గౌరవాలు లభిస్తాయి. అభివృద్ధిని సాధిస్తారు. భవిష్యత్తు బాగుంటుంది. వ్యాపారంలో విజయాలు లభిస్తాయి. మంచి లాభాలు గడిస్తారు. ఎందుకంటే సూర్యుడితో పాటు ఏకాదశంలో బుధుడు కూడా అక్కడే ఉన్నారు కాబట్టి బుధుడి యొక్క స్వక్షేత్ర బలము అలాగే ఉచ్చ బలాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. వ్యాపారంలో బాగా ఉన్నత స్థితి గోచరిస్తోంది. కృషికి తగిన ప్రతిఫలం ఉంటుంది. మీ చిత్తశుద్ధి మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. సహాయ గుణంతో ముందుకు సాగుతారు. మీ వల్ల కొందరికి మేలు జరుగుతుంది. శాంతంతో వ్యవహరించి ఉపద్రవాల నుండి బయటపడండి. స్వల్ప ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా మొత్తం మీద విజయం మీదే.
ఈ రాశివారు ఏ స్తోత్రాలను పఠించాలి?
వృశ్చిక రాశి వారి ఇష్టదేవతా ధ్యానంతో పాటు విష్ణు సహస్రనామాన్ని చదివితే శుభవార్తలు వింటారు.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
ద్వాదశంలో కుజుడున్నాడు. కుజగ్రహాన్ని దర్శించండి.
ఏవేవి దానం చేయాలి?
బలం పెరగటం కోసమే కొద్దిగా కందులు కుజగ్రహం దగ్గర పెట్టి నమస్కారం చేయండి.